హలో అండి, సంక్రాంతి పండగ పనులైతే ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఏమేం చేశాననేది ఈరోజైతే మీకు ఈ వీడియోలో చూపిస్తానండి పూర్తిగా. పండగ వచ్చిందంటే మన ఆడవాళ్ళకు ఎక్కడ లేని చాకిరంతా మన ముందరనే ఉంటుంది కదండి. ఆ బూజు దులపాలి, ఈ బూజు దులపాలి, అవి బయటపడేయాలి అన్నట్టు వెనకట ఎక్కడో దాచిపెట్టిన సామాన్లు కూడా అన్నీ బయటికి తీస్తాం కదా. ఇప్పుడు నేను కూడా అంతే అండి. గ్యాస్ కాడైతే మొత్తం నీట్గా చేసేసానండి. సామాన్లు అయితే అన్నీ నీట్గా చదిరి పెట్టుకున్నాను. ఇలాగా పండగ వచ్చిందంటే ఫస్ట్ మెయిన్గా మనకు నీట్గా కనిపించాలి కదా. నీట్గా కనిపించకపోతే ఇల్లంతా చిరాగ్గా అనిపిస్తుంది, ఏ పని చేయాలన్నా చేయలేము. మాకు పండగ ఉన్నా లేకపోయినా కానీ నేనైతే ఎప్పుడైనా ఇల్లు శుభ్రంగా చేసి పెట్టుకుంటానండి. నాకు ఇల్లు నీట్గా ఉంటేనే బాగా అనిపిస్తుంది చూడటానికి. ఇప్పుడు ఈ పోపు దినుసు డబ్బాలన్నీ తీసి కడగాలండి. ఇప్పుడైతే కడగట్లేదు, నైట్ టైంలో అన్నీ తీసి బయట వేస్తాను. బయట వేసి రేపు ఉదయం పూట కడుక్కుంటానండి. ఇక్కడ గ్యాస్ దగ్గర అయితే మొత్తం నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. కొన్ని గాజు సీసాలు ఉన్నాయండి, అవి కూడా కడిగి పెట్టుకోవాలి. ఇక్కడైతే మొక్కలకు నీళ్లు కూడా మార్చి పెట్టానండి. ఆ మొక్కలు కూడా అంతే కదా, ఎన్ని రోజులని అలా ఉంటాయి. మనం ఎప్పటికప్పుడు నీళ్ళు అనేది మార్చి పెడితేనే కదా అవి ఎదుగుదల అనేది ఉంటాయి ఫ్రెష్గా. ఇక వంటగది అయితే మొత్తం శుభ్రం చేయడము, అన్నీ సదరడము, ఏమైనా బయట వేయాల్సినవి ఉంటే అన్నీ బయట వేసానండి. జాలట్లు అయితే వేసాను మొత్తం. ఈ నైట్ టైంలో అయితే ఏం కడగలేను కదా, అందుకనేసి బయట అయితే మొత్తం ఊకుతున్నానండి. ఊకి ఇప్పుడే నీళ్ళు చల్లి పెట్టుకుంటాను. ఉదయం పూట లేవాలంటే ఆ చలి అయితే విపరీతంగా పెడుతుందండి. అందుకనే నైట్ టైంలోనే మొత్తం నేను ఇలా ఊక్కొని నీళ్లు చల్లి ముగ్గేసి అయితే పెట్టుకుంటాను. ఊగడము, నీళ్ళు చల్లడము, ముగ్గేయడం అయితే అయిపోయిందండి. ఈరోజు ఈ ముగ్గు వేసేటప్పుడైతే వీడియో తీయలేదు, బాగా చీకటిగా ఉందనేసి కొంచెం ముగ్గు అయితే వంకరగా పోయింది, ఏమనుకోవద్దు ఈ ముగ్గు చూసి. ఉదయం పూట చూడండి ఎంత మంచు కురుస్తుందో. ఉదయం పూట లేచి పని చేసుకోవాలంటే చాలా వణుకైతే వచ్చేస్తుంది. ఆ చలిలోనే పని చేసుకుందామంటే అస్సలు చేయలేకపోతున్నామండి. అందుకనే నైట్ టైంలోనే మొత్తము పని అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. చూసేయండి ఒకసారి చలి ఎలా ఉందో, మా ఇల్లు కూడా మొత్తం ఎలా కప్పేసిందో మంచు అనేది. మీరుండేది పల్లెటూరులోనే కదా, చలికి ఎందుకు భయపడుతున్నారు అనుకుంటారు. పల్లెటూరు అని లేదు, సిటీ అని లేదండి, చలికి ఎవరైనా భయపడాల్సిందే, వనకాల్సిందే. పనికి పోయే వాళ్ళైతే పెందలాడ లేచి పని చేసుకుని అయితే వెళ్ళిపోతారు. నేనైతే ఏ పనికి పోవట్లేదు కాబట్టి నైట్ పూటనే పని చేసుకొని కొంచెం లేటుగా లేస్తానండి. ఉదయం పూట చలికాలం మాత్రమే అలా లేటుగా లేస్తానండి. ఎండాకాలం వచ్చిందంటే పెందలాడే లేచి పని అయితే చేసుకుంటాను. ఇక బయటికి రాకుండా అయితే ఇంట్లోనే పిల్లలకైతే టిఫిన్ అంతా రెడీ చేసి పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపిస్తాను.
బయటైతే విపరీతంగా చలి పెడుతుందనేసి నేనైతే బద్ధకంగా అయితే ఏం ఉండనండి. లేచి పిల్లల కోసం అయితే టిఫిన్ అయితే రెడీ చేస్తాను. ఈరోజైతే బియ్యపు రొట్టె అయితే చేస్తున్నానండి. ఇది ఒక బియ్యం పిండే కాదండి, ఇందులో రాగి పిండి కూడా కలిపాను. అందుకనేసి అలా కనిపిస్తుంది మీకు కొంచెం నల్లగా. రాగి పిండి బియ్యం పిండి కలిపిన రొట్టె అయితే చేస్తున్నానండి. పిల్లలకు చాలా బలం ఇలా చేసి పెట్టారంటే. రాగి జావ కూడా చేయొచ్చు, గట్టిగా కూడా చేయొచ్చండి. ఈరోజైతే నేను రొట్టె చేసి చూపిస్తున్నాను. మా పిల్లలకి ఏదన్నా ఒకటి చేసి పెడతానండి స్కూల్కి వెళ్ళేటప్పుడు. వాళ్ళనైతే ఖాళీ కడుపునైతే పంపించను. ఇంట్లో సరుకులు నిండుకున్నప్పుడు మాత్రం అయితే ఖచ్చితంగా నేనైతే బ్రెడ్ ప్యాకెట్ అనేది తెప్పిస్తానండి. ఆ బ్రెడ్ అయితే పెట్టి పంపిస్తాను పిల్లలకి. ఆ బ్రెడ్ లేనప్పుడైతే నైట్ టైంలో అయితే ఎక్కువగా అన్నం వండుతాను. ఆ అన్నం వండి తెల్లారి నేను తాలింపు అన్నం వేసి పెడతానండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలైతే తాలింపు అన్నము. పిల్లలకు ఇది అని అది అని ఏం లేదండి, అన్నీ తినబెట్టే అలవాటైతే చేశాను. కూరగాయలు ఏవైనా తింటారు, టిఫిన్ చేసినప్పుడు కూడా ఏదైనా తింటారండి, వద్దు అనకుండా. రొట్టెలైతే ఇక్కడ చేయడం అయిపోయిందండి. రొట్టెలైతే ఉదయం నుంచి సాయంత్రం దాకా మెత్తగా ఉండాలంటే మనం చేసిన పెంక పైన ఇలాగే పెట్టి ఒక పళ్ళెం బోర్లిచ్చి రాయి గట్టిగా పెట్టామంటే గాలి పోకుండా ఉంటుంది. అప్పుడు రొట్టెలైతే మెత్తగానే ఉంటాయండి, గట్టిగా అయితే కావు. ఇక రొట్టెలైతే అందరికీ పెట్టిచ్చేస్తున్నానండి తినడానికి. ఇక్కడ నేను వంకాయ కూర అయితే చేశాను. వంకాయ కూర అయితే చాలా బాగుంటుందండి రొట్టెల మీదకి. వంకాయ కూర, పప్పు టమాటా, సొరకాయ ఇవైతే చాలా బాగుంటాయండి రొట్టెల మీదకి. ఇక తిన్న తర్వాత వంట పని అయితే చేశాను. వంట పని అంతా అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే కడిగిని అన్నీ బోర్లిచ్చాను కదండి, అవన్నీ తీసుకెళ్ళి అయితే ఇంట్లో పెట్టాను. ఇప్పుడైతే కిరాణా సరుకులు తెమ్మని ఒక పేపర్ మీద అయితే రాసి పంపించానండి. కిరాణా సరుకులు తెచ్చే లోపల ఇంకేదైనా పని ఉంటే అది నీట్గా కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా తీసిన డోర్ కర్టన్లు అవన్నీ ఉన్నాయి కదా, అన్నీ అయితే పిండేశాను. ఈ లోపల మా ఆయన అయితే సరుకులన్నీ తీసుకొచ్చారండి. సరుకులన్నీ ఏమేమి వచ్చాయని అన్నీ చెక్ చేసుకున్నాను. నేను రాసిన వరకు అయితే సరుకులన్నీ వచ్చాయండి. ఇలా డబ్బాలు మొత్తం ఆరిపోయిన తర్వాత డబ్బాలోకైతే సరుకులన్నీ నింపుకుంటున్నానండి. డబ్బాలు ఆరక ముందుకే మనం సరుకులు పోసామంటే పప్పులు మొత్తం ఖరాబ్ అయిపోయి పురుగులు పడతాయి కదండి. అందుకనేసి నేను డబ్బాలు బాగా ఆరిపోయిన తర్వాత మొత్తం అన్నీ చదురుకున్నానండి. చీమలు చూసారా ఎలా దండయాత్ర చేశాయో మొత్తము. ఈ దండయాత్రని అక్కడ వరకే కంట్రోల్ చేద్దామనేసి లక్ష్మణ రేఖ అయితే గీశానండి. లక్ష్మణ రేఖ గీసిన తర్వాత డబ్బాలు అన్నీ చదిరి పెట్టుకున్నాను. ఇదే అండి, నీట్గా అయితే చదిరి పెట్టుకున్నాను. నా కిచెన్ అయితే మొత్తం ఎలా ఉందో ఒకసారి చూసి చెప్పండి.
ఇక సాయంత్రం పూట అయితే వంట అయితే ఏం చేయలేదండి. పిల్లలైతే బయట నుంచి బిర్యానీ తెప్పించుకుంటా అన్నారు. సరేలే నాకు కూడా ఒక పని తప్పింది అనేసి నేనైతే అలాగే ఉన్నానండి. వంట పని కూడా సాయంత్రం ఏం చేయలేదు. ఇదంతా చేసుకునేసరికి నాకు సాయంత్రం ఆరు ఆరున్నర అయిందండి. మళ్ళీ నేను మళ్ళీ బయట ఊక్కొని నీళ్ళు చల్లుకునేసరికి ఏడు ఎనిమిది అవుతుంది కదా. ఆ టైంలో అయితే నేను వంట చేయలేదండి. ఇక పిల్లలు వాళ్ళ నాన్నతో చెప్పి బిర్యానీ అయితే తెప్పించుకున్నారు ఈరోజైతే. ఇంతే అండి, ఇక్కడితోనైతే ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి. పండగ పనులు అయితే ఇవేనండి నేను చేసింది. ఇప్పుడైతే పిల్లలకైతే పెట్టించేస్తున్నాను తినడానికి. మీరు కూడా సంక్రాంతి పండగకు ఏమేం పనులు చేశారో కింద చెప్పండి. బయట నుంచి బిర్యానీ తెప్పించుకోవడం అంత అవసరమా అనుకుంటారు మీరు, కానీ పిల్లల్ని కాదనలేం కదా. ఎప్పుడో ఒకసారి ఇలా బయట తెచ్చుకొని తింటే తప్పేం లేదు కదండి. ఉంటానండి, ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి కామెంట్.